మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న దత్తాత్రేయ శ్రీ సాయిబాబా ఆలయ నిర్మాణాలు భక్తులకు అతి త్వరలో రావడం జరుగుతుందని, ఇరవై నాలుగు తారీఖున ఉదయం ఐదు గంటలకు శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ నిర్ణయించిన సమయానికి గురుపీఠం బాలాలయానికి దత్తాత్రేయ స్వామి శ్రీ సాయిబాబా విగ్రహాలు ప్రతిష్ఠ గురించి గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ వ్యవస్థాపకులు హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగొని జిన్నారం శివకుమార్ గౌడ్ మాట్లాడుతూ మండల ప్రజలను ప్రతి గ్రామం నుండి ప్రతిష్ఠ మహోత్సవానికి విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలిపారు.
రేపు ఉదయం ఐదు గంటలకు గూడూరు గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి దత్తాత్రేయ మహాస్వామి, ఈ షిరిడి సాయిబాబా స్వామి విగ్రహాలు వస్తున్నాయి. అక్కడ పూజలు జరిపించి అక్కడి నుంచి ఉదయం ఐదు గంటలకు గూడూరు గ్రామంలో నగర సంకీర్తన ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి శ్రీ అవధూతగిరి దత్తగిరి ఆశ్రమం బర్జిపూర్ నుంచి స్వామీజీ వస్తున్నారు. ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు నగర సంకీర్తన ఉంటుంది. అదేవిధంగా నాగారం సాయి దర్బార్ నుంచి కూడా మారెళ్ళ మోహన్ రావు గారని మా గురుపీఠం ట్రస్ట్ సభ్యులు, వారి బృందం కూడా అక్కడికి వస్తున్నారు. సాయి బృందము వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ నగర సంకీర్తన ఉంటుంది. అన్ని గ్రామాలకు తెలియజేశాము. అన్ని గ్రామాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తున్నారు. ఇది మహా అద్భుతమైన కార్యక్రమం. అక్కడి నుంచి ఆరు గంటలకు గురుపీఠం చేరుకొని గురుపీఠ ప్రాంగణంలో దేవాలయ నిర్మాణాలు జరుగుతున్నాయి. రేపు పైకప్పులు వేస్తున్నారు. దత్తాత్రేయ పంచాయతనము ఇది అమెరికాలో కాలిఫోర్నియాలో ఉన్న మన బగలాముఖి ఉపాసకులు వెంకటేశ్వర శర్మ గారు నిన్న అక్కడ ఉండి అక్కడ వీడియో దృశ్యాలు మనకు పంపించారు. అక్కడ ఉన్న విధంగానే, అంటే దానికన్నా శాస్త్రోక్తంగా ఇక్కడ జరుగుతుంది. మేము ఇది ప్రపంచంలో అత్యద్భుతమైన ఎందుకు చెప్తున్నామంటే శాస్త్ర ప్రకారంగా గుళ్ళు నిర్మించలేదు. చాలా గుళ్ళు ఏదో విగ్రహాలు పెట్టడము, పూజ చేయడం అట్లా అటువంటిది కాదు. శాస్త్రోక్తంగా యంత్రాలను యంత్రాలను స్థాపించి అక్కడ శక్తి వచ్చేటట్టు అక్కడ దత్తాత్రేయ శక్తిపీఠం, శ్రీ గురుపీఠం అని చెప్పేసి అక్కడ దత్తాత్రేయ శక్తిపీఠాన్ని నిర్మించడం జరుగుతుంది. కాబట్టి అక్కడ దత్తాత్రేయ మహాస్వామి మరియు శ్రీ షిరిడి సాయిబాబాకు అక్కడ ప్రతిష్టాపన జరుగుతుంది. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో అభిషేక అర్చనల అనంతరము అక్కడ హవన కార్యక్రమం కూడా రేపు ఉంటుంది. ఈ హవన కార్యక్రమంలో దత్తాత్రేయ మూలమంత్రము, తర్వాత రుద్రము నమకము చముకంతో సహా బా శ్రీ షిరిడి సాయిబాబా మూలమంత్రము నమకం చముకంతో అభిషేకాలు చేయబడతాయి, ఆ హవనాలు చేయబడతాయి. హవనం తర్వాత మళ్ళీ శ్రీ గురు పాదుకా స్తోత్రము, తర్వాత శ్రీ గురు ఆరతి మరియు శ్రీ షిరిడి సాయిబాబా మధ్యాహ్నము షిరిడి సాయిబాబా ఆరతితో ముగించుకొని ఇక్కడ ప్రసాద వితరణ, శ్రీ సాయిబాబా విభూతి వితరణ చేయడం జరుగుతుంది భక్తులందరికీ. ఆ తర్వాత అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. ఈ సదవకాశ సదవకాశాన్ని భక్తులందరూ వినియోగించాలని మరోసారి భక్తులందరికీ నేను విన్నవిస్తున్నాను. జై గురుదేవ దత్త.